హాయ్ ఆల్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏంటా పొద్దు పొద్దున్నే చెట్లు చూపిస్తుంది అనుకుంటున్నారా? ఇది మా ఇంట్లోని మామిడికాయ చెట్టు అండి. చూస్తున్నారు కదా, మామిడికాయలు అయితే భలేగా ఉన్నాయి. మొన్న పండక్కి కోసం ఇంకా మళ్ళీ వాటిని కోయలేదు. ఇవాళ చూసాము, ఒకసారి రెండు కాయలు తీసి మామిడికాయ పప్పు చేసుకుందాము, చాలా టేస్టీగా ఉంటుంది కదా అని చెప్పి పొద్దు పొద్దున్నే ఇవాళ మామిడికాయల మీద యుద్ధం చేశాము. మేము మామిడికాయలు కోసే టయానికి సైరా అప్పుడే నిద్రలేసింది. మ్యాంగోస్ మ్యాంగోస్ అంటూ పట్టుకొని వదలట్లేదు. మా చెట్టు మామిడికాయలు చూడటానికి చిన్నగానే ఉంటాయి కానీ చాలా పులుపు. అసలు విడిగా అయితే మనం తినలేము, అంత పులుపు. పచ్చడి మామిడికాయలు అంటారు కదా, ఆ మామిడికాయలు అనమాట ఇవి. చూస్తున్నారు కదా, భలే పచ్చగాను నిగనిగలాడుతున్నాయి కాయలు. ఈరోజు మనం మా చెట్టు మామిడికాయలతో మామిడికాయ పప్పుని ఎలా ప్రిపేర్ చేసుకుందామో చూద్దాము. ముందుగా ఒక కుక్కర్ తీసుకొని నేను ఇక్కడ టీ గ్లాస్తో మూడు టీ గ్లాసులు కందిపప్పుని యాడ్ చేస్తున్నాను. కందిపప్పుని యాడ్ చేసినాక ఒక టూ టైమ్స్ బాగా కడుక్కోవాలన్నమాట కందిపప్పుని. పప్పుకి సరిపడినంత వాటర్ని పోసుకొని ఒక అరగంట పాటైనా పప్పుని నానబెట్టుకోవాలి. నానబెట్టుకుంటే మనకి పప్పు అనేది తొందరగా ఉడుకుతుంది. ఈ నానబెట్టుకున్న పప్పులో మనం ముందుగా చెక్కు తీసి పెట్టుకున్న మామిడికాయ ముక్కల్ని యాడ్ చేస్తున్నాను. ఇక్కడ నేను రెండు చిన్నవి మామిడికాయలను కట్ చేశాను. ఇట్లా మామిడికాయ ముక్కల్ని కూడా ఇట్లా కొంచెం లావుగా ముక్కల్లానే కట్ చేసుకుంటే బాగుంటుంది. అలాగే ఇందులోనే ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, రెండు పచ్చిమిరపకాయలను కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇందులోకి మూడు టమాటాలను తీసుకున్నాను, వాటిని కూడా సన్నగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. ఇందులోనే హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, అలాగే నేను ఇక్కడ కారాన్ని ఒక నాలుగు టేబుల్ స్పూన్ల వరకు యాడ్ చేస్తున్నాను. ఎందుకంటే మామిడికాయ పుల్లగా ఉంటుంది అని చెప్పా కదా, అందుకని చెప్పి మనకి కారం కూడా సరిపడినంత ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. అలాగే ఇందులోకి కొంచెం నీళ్ళని కూడా యాడ్ చేసుకోవాలి. మనం కుక్కర్ విజిల్ పెడతాం కాబట్టి నీళ్ళు అనేవి సరిపడినంత చూసుకొని యాడ్ చేసుకోవాలి. వాటర్ కూడా యాడ్ చేసుకున్నాక మనం కుక్కర్ మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకొని ఒక ఐదారు విజిల్స్ వచ్చేంత వరకు హై ఫ్లేమ్లోనే మనము స్టవ్ మీద ఉంచాలి. స్టవ్ని మనం కట్టేసినాక ఒక టెన్ మినిట్స్ పాటు కదిలించకుండా అంతే ఉంటే మనకి కందిపప్పు ఏమన్నా ఉడకకపోతే ఆ ఆవిరికి శుభ్రంగా మగ్గిపోతుంది. ఒక టెన్ మినిట్స్ తర్వాత ఇంకా నేను ఇక్కడ విజిల్ మూత తీసేస్తున్నాను. పప్పు అనేది నాకు ఇక్కడ మెత్తంగా ఉడికిపోయింది. ఇప్పుడు మనం మళ్ళీ ఒకసారి పప్పు గుత్తితో మొత్తం మెదుపుకుంటే టమాటాలు, ఉల్లిపాయలు అవి కూడా మనకి మెత్తగా అవుతాయి. మనం పప్పుని మెదుపుకునేటప్పుడే ఇందులోకి రుచికి సరిపడినంత సాల్ట్ని వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక టూ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ని వేస్తున్నాను. సాల్ట్ని కూడా యాడ్ చేసుకున్నాక మనము ఒకసారి పప్పుని బాగా మెదుపుకోవాలి. ఇక్కడ పప్పు గట్టిగా ఉంది కాబట్టి కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటూ మనకి మెత్తగా వచ్చేలాగా మెదుపుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, నాకైతే పప్పు కొంచెం గట్టిగా ఉంది, అందుకని నేను ఒక టీ గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేస్తున్నాను. వాటర్ని కూడా యాడ్ చేసుకున్నాక మనం ఒక టూ మినిట్స్ పాటు మెదుపుకుంటే సరిపోతుంది. పప్పు వాటర్ అంతా కలిసేలాగా ఒకసారి బాగా మెదుపుకోవాలి. మనకేమన్నా సాల్ట్ కానీ కారం కానీ సరిపోకపోతే ఇప్పుడు మనము వేసుకొని ఒకసారి మొత్తాన్ని కలబెట్టుకోవచ్చు. చూసారు కదా, నాకైతే ఇక్కడ మొత్తం కలిసిపోయింది.
ఇక్కడ చూస్తున్నారు కదా, నా పప్పు అయితే బాగా మెత్తగా మెదిగిపోయింది. దీన్ని ఇప్పుడు మనం తాలింపు పెట్టుకుందాము. తాలింపు కోసం ఒక గిన్నె తీసుకొని అందులోకి ఒక ఫోర్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ అనేది బాగా హీట్ అయినాక ఇక్కడ రెండు ఎండుమిరపకాయలను తుంచుకొని వాటిని కూడా యాడ్ చేసుకోవాలి ఆయిల్లో. ఎండుమిరపకాయలు కొంచెం లైట్గా ఫ్రై అయినాక ఇందులోనే ఒక నాలుగు చిన్నులపాయలను దంచి వేసుకుంటున్నాను. చిన్నులపాయలను యాడ్ చేసుకుంటే మనకి ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది, స్మెల్ కూడా బాగా వచ్చింది తాలింపులో. చిన్నులపాయలు కూడా మగ్గినాక ఇందులో కొన్ని పోపు దినుసులు వేసుకుంటున్నాను. ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, అలాగే మినప్పప్పు, శనగపప్పు, జీలకర్ర ఇవన్నీ కూడా యాడ్ చేస్తున్నాను. పోపు దినుసులు అన్నీ యాడ్ చేసుకున్నాక మనం సిమ్లో పెట్టుకొని ఒక టూ మినిట్స్ పాటు మనం ఇట్లా కలుపుతూ ఉంటే మనకి పోపు దినుసులు అనేవి చక్కగా ఫ్రై అవుతాయి. ఇందులోనే ఒక పెద్ద ఉల్లిపాయని సన్నగా కట్ చేసుకొని ఆ ముక్కలను కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఉల్లిపాయ ముక్కల్ని ఉల్లిపాయ ముక్కల్ని కూడా యాడ్ చేసుకున్నాక ఒకసారి మనం మొత్తం బాగా కలుపుకోవాలి. ఒక టూ మినిట్స్కి మనకి ఉల్లిపాయ ముక్కలు అనేవి మగ్గిపోతాయి. అలాగే ఇందులోనే ఒక రెండు రెమ్మల కరివేపాకులను కూడా యాడ్ చేస్తున్నాను. కరివేపాకును కూడా యాడ్ చేసుకున్నాక ఒకసారి మొత్తం బాగా కలుపుకొని మీడియం ఫ్లేమ్లోని ఒక టూ మినిట్స్ మగ్గించుకుంటే మనకి ఉల్లిపాయలు అనేవి తొందరగా మెత్తబడతాయి. ఉల్లిపాయలు మెత్తబడినాక ఇందులోనే కట్ చేసుకున్న కొత్తిమీరను కూడా యాడ్ చేసుకుంటున్నాను. కొత్తిమీరను కూడా యాడ్ చేసుకొని ఒక టూ మినిట్స్ పాటు మనం మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకుంటే మనకి పోపు అనేది బాగా తయారవుతుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, తాలింపు అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ముందుగానే మెదిపి పెట్టుకున్న పప్పును కూడా యాడ్ చేసుకోవాలి. తాలింపులోకి పప్పును కూడా యాడ్ చేసుకొని మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకొని ఒక టూ మినిట్స్ పాటు మనం కదుపుతూ ఉండాలన్నమాట. పప్పు కూడా యాడ్ చేసుకున్నాక ఒకసారి బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకొని మీడియం ఫ్లేమ్లోనే ఒక two two to five minutes ఉంచుకుంటే మనకి మామిడికాయ పప్పు అనేది రెడీ అయిపోతుంది. చూసారు కదా, ఇక్కడ నా పప్పు అయితే రెడీ అయిపోయింది. స్మెల్ అయితే బాగా వస్తుంది. దీన్ని వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. చూసారు కదండి, మామిడికాయ పప్పుని ఇట్లా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. పుల్ల పుల్లంగా, కారం కారంగా చాలా టేస్టీగా ఉంటుంది పప్పు అనేది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. Please subscribe my channel.